గ్రాడ్యుయేట్ ఎటువైపు? తెలంగాణలో హోరాహోరీగా పట్టభద్రుల ఎమ్మెల్సీ పోరు. సాధారణ ఎన్నికల్లో పోలిస్తే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు కాస్త భిన్నంగా ఉంటాయి. ఈ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్లు మాత్రమే ఓటర్లు కాగా వారంతా ఎవరికి పట్టం కడతారో తెలియని పరిస్థితి నెలకొంది. ఇప్పటికే గత అసెంబ్లీ ఎన్నికల్లో వైవిధ్యమైన తీర్పు ఇచ్చినట్టు తీర్పు కనిపిస్తున్నది. పట్టభద్రులను ఒడిసి పట్టుకోవాలని పార్టీలు అభ్యర్థులతో పాటు ఇండిపెండెంట్లు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్. మొత్తం 605 పోలింగ్ కేంద్రాలు, దాదాపు 2,50,000 మందికి పైగా నిరుద్యోగ విద్యార్థి ఓట్లు, మరో 50,000 మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు. ప్రతిష్టాత్మకంగా మారిన ఎన్నికలు, సర్వశక్తులు ఒడ్డుతున్న పార్టీలు.
ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి వార్త అదిగా.
ఎమ్మెల్సీ సంబంధించిన
ఇక మసీదు నిర్మాణ లెక్కలు ఎక్కడ? సెక్రటరియట్లోని మసీదు నిర్మాణానికి ఖర్చు ఎంత? టెండర్ ఎవరికి ఇచ్చారు? ఎవరెవరు పాల్గొన్నారు? సంబంధిత అంశాలపై క్లారిటీ ఇవ్వని అధికారులు. బీఆర్ఎస్ మాజీ మంత్రి హస్తం ఉందనే ఊహాగానాలు. దేవుడిని కూడా మోసం చేస్తారు నాయన. అందుకే అంటున్నారు ఈ రాజకీయ నాయకులు ఎట్లా తయారంటే గుడి మీద, బడి మీద, ఆడోళ్ళ మీద, చిన్నపిల్లల మీద ఏ వాళ్ళ నెత్తి మీద అయినా చేయబెట్టగలిగే దొంగలు రాజకీయ నాయకులు.
వాస్తవానికి కూడా గవర్నమెంట్ దృష్టిలో ఇది ఉండదు, దేవునికి సంబంధించిన ఆ శాఖనే ఉండదు, దేవాదాయ ధర్మశాఖ అసలు ఉండదు.
ఉండద్దు, ఉండద్దు, ఉండద్దు కాదన్నా.
మాది దగ్గర పెట్టుకొని అంత
ఏ గుడికాడ చూడు పైసలు.
పైసలు పైసలు పైసలు
ఇగో తప్పుగా అనుకోద్దు, గుడి దగ్గర కింద మెట్ల కాడ కూర్చొని గుడి ఆవరణల బతుకు జీవనం కోసం వాళ్ళు అడక్క తింటారు.
ఆడుకుంటారు.
ఎందుకు? వాళ్ళకు మొత్తమే ఇక వాళ్ళకి ఏం లేకనో లేకపోతే అవయవాలు ఇబ్బంది అయ్యో లేక ఏదో ఒకటి ఉంది ఏమన్నా వాళ్ళు అడక్క తింటారు కదా.
అవును, చర్మాంకల్మ పిల్లలు చూడక.
వాళ్ళు ఎందుకు అడక్క తింటారు? ఒక బుక్కెడు బువ్వ తిన్నీకి,
అవును,
తనను తాను రక్షించుకోవడానికి. అయితే వాళ్ళు అడక్క తిన్నట్టుగా రాజకీయ నాయకులు గుడిల విషయంలల్లా వీళ్ళు ఎట్లా అడక్క తింటారు అంటే అఫీషియల్గా ఎత్తుకపోతారు ఈ కొడుకులు పైసలు అఫీషియల్గా.
గుడి ఆఫీషియల్గా. అవును, అఫీషియల్గా
తెల్ల బట్టలు వేసుకొని, ఖద్దరు బట్టలు వేసుకొని కార్లలో దిగిపోయి దేవుడి దగ్గర పోయి మొక్కి మనం ఎట్లయితే విరాళాలు ఇస్తామో ఈ విరాళాలని దేవునికి ఎందనీయకుండా, ఆలయ అభివృద్ధికి ఎందనీయకుండా, భక్తుల సౌకర్యాల గురించి పైసలు ఖర్చు పెట్టనీయకుండా ఈ కొడుకులు ఎత్తుకపోతారు.
విరాళాల దండం పెట్టి ఎట్లా మొక్కుతానో వాళ్ళు ఇచ్చిన కూడా మీ ఇంట్లో
వీళ్ళు ఎత్తుకపోతారు. దేవుని దగ్గరికి దేవుడు చూసినాడే అని అమ్మ అని చెప్పి చదువుతున్నారు.
లెక్కలు చెప్పాలి కదా.
ఇక బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సచివాలయంలోని మసీదు నిర్మాణానికి సంబంధించిన విషయాలు అధికారికంగా గత ప్రభుత్వ మంత్రులు కానీ అప్పటి అధికారులు కానీ తెలపకపోవడంపై అనేక సందేహాలు కలుగుతున్నాయి.
మస్తు.
అలాగే ఓ మంత్రి హస్తం ఉందనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎవడో మంత్రి, ఎవడో ఈ మంత్రి ఎవడో వాడెవడో ఏందో.
అప్పుడు మాత్రం ఇంద్రకరణ్ రెడ్డి
అవు దేవాదాయ శాఖ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, కానీ ఇంకెవడన్నా ఉన్నాడా?
తెలియదు మస్.
ఇక మసీదు పైసలు ఎత్తుకపోయారట. పో నీ మసీదులు కూడా మూస్తారే. ఏ అల్లనే కాపాడాలి మరి. అల్లనే కాపాడుకోలేకపోయే రాముని గుడి దగ్గర, యాదాద్రి నరసన్న దగ్గర కూడా అవినీతి జరిగిందని అనే ఇట్లాంటి మాటలు అని మరి వీళ్ళ పని ఎవరు పట్టాలి?
అవును,
ఇక కేవలం ఓటు హక్కు,
పట్టాలి.
ఓటు
ఓటు వేయకపోతే వానికి వాడు మంత్రి ఎట్లయితాడు, ఎమ్మెల్యే ఎట్లయితాడు, లీడర్ ఎట్లయితాడు?
కారు. అవును.
చల్ ఆడగొట్టాలి. అందుకే.